గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ సత్యమస్మరః సత్యమానుషేభ్యః ఓర్ధ్వజిగాతవేదం సప్తాస్పదే చతుష్పదే.
విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్నటువంటి మీ అందరి కార్మికులకు ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. విశాఖపట్నం అంటే ఎంతో ప్రాచుర్యం, పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి నగరం. ఇంత పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి నగరంలో మీరందరూ ఈ సంస్థలో పనిచేయడము నిజంగా గర్వకారణం. ఈ ఈ సంస్థ ఆర్టీసీలో మా జోన్ పరిధిలో ఉన్నటువంటి విశాఖ నగరం నుండి ఏదైనా మనం ఆశించాలి అంటే ఇన్కమ్ సోర్సెస్ కావచ్చు, మిగిలినటువంటి ఏ కార్యక్రమానైనా విశాఖపట్నం నగరం నుండే మనం ఆశించాలి. ఎందుకంటే విశాఖపట్నం నగరంలో ఎక్కువ మంది ఇక్కడ పనిచేస్తున్నారు, ఎక్కువ బస్సులు ఉన్నాయి, ఎక్కువ బిజినెస్ ఉంది, వ్యాపార లావాదేవీలు అన్నీ విశాఖ నగరము కేంద్రంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత ప్రాచుర్యం కలిగినటువంటి విశాఖ నగరం ఇంకా మనం మంచి పేరు తీసుకురావాలి. తీసుకురావాలంటే మన సంస్థ నుండి మీరందరూ చాలా కష్టపడి పనిచేసి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీకు అనేక కార్మికులకు, మరి ముఖ్యంగా కార్మికుల విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మేము చర్చిస్తూ ఉన్నాము. మొన్న బోర్డు మీటింగ్లో కూడా మేము చర్చించుకున్నాము కార్మికుల సమస్యలు. ఎందుకంటే కార్మికులు మంచిగా ఉంటేనే సంస్థ మంచిగా ఉంటుంది. కార్మికులు కార్మికులు క్షేమం, కార్మికుల సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం పరంగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీకు అదృష్టం ఏంటంటే మాకు మనకు మంచి మినిస్టర్ గారు దొరికారు. అలాగే మీకోసం నిరంతరం ఆలోచన చేసే మనకు ముఖ్యమంత్రి గారు మనకు ఉన్నారు. అలాగే రాష్ట్ర చైర్మన్ గారు, ఆర్టీసీ చైర్మన్ గారు కూడా చాలా మంచి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ మన ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అది మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం. మనం అందరూ కలిసి ఈ సంస్థని అభివృద్ధి పదంగా నడపడానికి మనం మనమందరం కలిసి కృషి చేద్దాం. మీ సమస్యలు ఏమైనా ఉన్నా మేము ప్రభుత్వ పరంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం చేయడానికి మేము మా వంతు మేము కృషి చేస్తాము. అది మా బాధ్యత. కాబట్టి మనం అందరి బాధ్యత ఈ సంస్థను, నష్టంలో ఉన్నటువంటి ఈ సంస్థని ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రతి ఒక్కరూ ఇది నా బాధ్యత, ఇది నా కర్తవ్యం, ఇది ఇది నాది, ఈ సంస్థ నా సొంతం అనే ఫీలింగ్తో మీరందరూ పనిచేయాలని సందర్భంగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకున్నాను.